చల్లని సాయంత్రం కళాకారులతోటి కలిసి, పెద్దలందరితోటి కలిసి వేదికకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, యాభై సంవత్సరాల పైచిలుకు ఉన్నటువంటి ఇటువంటి వేదిక నిజంగా నాకు షేర్జీ షిండే గారు, నానా పటేకర్ గారు వారిని పరిచయం చేశారు నాకు. బాంబే వెళ్తే చూస్తే ఇలాగే ఉంటాయి థియేటర్స్, నాటకానికి ఉంటాయి థియేటర్స్, సినిమా హాల్స్ కాదండి. అక్కడ ఉన్నటువంటి కళాకారులందరూ ఉన్న పెద్ద పెద్ద కళాకారులు, ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు. అలాగే స్టేజ్ నుంచి వచ్చిన ఉద్దండ పండితులు, పితామహులు నానా పటేకర్ గారు ఒక సినిమాకి ఇంచుమించు సుమారు ఒక పది కోట్ల వరకు తీసుకుంటే ఆయన లివింగ్ ఆఫ్ స్టైల్ చూస్తే నిజంగా మనం అందరం ఒక సామాన్యమైన జీవితానికి ఎలా బతకాలనేది దానికి ఆయనే నిదర్శనం. అంటే స్టేజ్, నేను ఫస్ట్ నుంచి అంటుంటాను, స్టేజ్ అనేది తల్లి లాంటిది. కళాకారులు నాటకంలో ఉన్నటువంటి ఇక్కడ పెర్ఫామ్ చేసినటువంటి యోధాను యోధులు, నటీమణులు, అద్భుతమైన కళాకారులు, వీరందరూ ఎన్నో సంస్థలు ఉన్నాయి. అలాగే నాకు బాగా, ఎందుకంటే భాగవతం సీరియల్ బాపు గారు, స్వర్గీయ బాపు గారు చేసిన సీరియల్లో ఏడు సంవత్సరాలు నేను పనిచేశాను. నా బాడీ లాంగ్వేజ్కి నారదుడు సూటు కాదు కానీ అన్ని క్యారెక్టర్స్ చేశాను. అంటే ఒక కళాకారుడికి తృప్తి ఎలా జరుగుతుందంటే, నేను కూడా ఆ క్యారెక్టర్స్ చేసినప్పుడు సురభి వాళ్ళది కానీ, మాది స్వస్థలం తాడేపల్లిగూడెం, అక్కడ బ్రహ్మాండమైన కళాకారులు ఉన్నారు. స్టేజ్ అంటే తల్లి లాంటిది, సినిమా అంటే డబ్బా పాలు లాంటిది. ఇది చాలామందికి మింగుడు పడత మాట నేను చెప్తాను. ఇది ఎందుకంటే స్టేజ్లో ఉంటే ఇక్కడి నుంచి ఒక ఒక గ్రామంలో మన కృష్ణరాయబారం కానీ, ఏదైనా దుర్యోధనుడు సంబంధించినటువంటి మయసభ కానీ చేస్తే మేము చూసిన రోజుల్లో ఇక్కడ మన తాడేపల్లిగూడెం పక్కన అల్లంపురం కానీ పత్తిపాడు కానీ ఊర్లో ఇక్కడ నిలబడి మాట్లాడితే పది కిలోమీటర్ల అవతల ఉన్న హైవేలో వినపడేది మాట వాయిస్. దానికోసం వారు ఎంత గాత్రం, వారు ఎంత నిష్టగా నియమ నిబంధనలతోటి వారు కళని ఆదరించి ఈ చప్పట్లే పరమావధిగా పెట్టుకుని చాలామంది నిజంగా కళాకారులు అండి. మా అటు ఈస్ట్ వెస్ట్లో ఎకరాలు ఎకరాలు నాటకం కోసం అమ్మేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దయ వారు అలాంటి నాటక సమాజాన్ని వారు దగ్గరుండి మరి ఇన్ని కార్యక్రమాలు చెప్తున్నారు, ఇన్ని కార్యక్రమాలు చేయిస్తున్నారంటే నిజంగా నటరాజు యొక్క ఆశీస్సులు మాకు కాదు మీకు ఎక్కువ ఉన్నాయి.
సో ఇలాంటి పెద్దల సమ మధ్యలో నేను కోరుకునేది ఏంటంటే అది రానున్న రోజుల్లో మాధ్యమాల్లో నాటకం కూడా మెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగ మనం టీవీ నుంచి మనం దీనికి వచ్చాం, ఏది హాట్ స్టార్ అని ఇంకోటి అని యాప్స్, అలాగే మన నాటకానికి కూడా త్వరలో బ్రహ్మ బ్రహ్మాండమైన ఒక ఉజ్వలమైన భవిష్యత్తు వస్తుంది. టికెట్ మీరు నమ్మరు, బాంబే లాంటి మరాఠీ అక్కడ ఉన్నటువంటి మరాఠీ నటులు కానీ అక్కడ ఉన్నటువంటి సినిమా నటులు కానీ టికెట్ కొనుక్కునే వెయ్యి రూపాయలు టికెట్ టికెట్ కొనుక్కునే వారు వెళ్తారు. అదే నానా పటేకర్ గారు పది కోట్లు వస్తే ఐదు కోట్లు నాటక సమాజానికి విరాళంగా ఇచ్చేశారు. నాటకం అంటే చిన్న చూపు ఇంకో చూపు కదండి. ఇక్కడ మనం మెప్పిస్తేనే అక్కడ చాలా ఈజీ మనకి. ఇక్కడ నటుడు కళాకారులు ఎవరు వచ్చినా స్టేజ్ నుంచి వచ్చారంటే నేను చాలా ఆనందపడతాను అనమాట. స్టేజ్ నుంచి వచ్చారంటే సినిమా పెద్ద గొప్ప ఏం కాదండి, స్టేజే గొప్ప. తల్లి తల్లిని మనం గౌరవించాలి, నాటకాన్ని మనం ప్రోత్సహించాలి, నాటకాన్ని పునరుద్ధరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా rajanisrikala గారు ఇక్కడ, అలాగే మా ఇంకొక వ్యక్తి గురించి చెప్పాలి, ఎక్కడ ఉన్నారు సూర్య వాయిస్ ramesh గారు, అలాగే రండి. చాలా ఇప్పుడు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు మీరు, ఒకటి రోలెక్స్ క్యారెక్టర్ గురించి. నేను తమిళ్ షూటింగ్ చేస్తున్నాను. షూటింగ్ చేస్తుంటే వాళ్ళు అక్కడ అడిగింది, సార్ యారో తెలుగులో సూర్య సార్కి డబ్బింగ్స్ ఉన్నారు, డబ్బింగ్ పేసారు, ప్రమాదమైన వాయిస్ సార్ అన్న వాళ్ళు. సార్ నాకు ఆయన తెలియదండి, కనుక్కోబట్టి నేను కనుక్కున్నాను. ఈవినింగ్ ఫోన్ చేసి ఎవరంటే నేను లక్కీగా ఏంటంటే నేను ప్రతి కళాకారుడు మాట్లాడినా ఏం మాట్లాడాడు తను, తనలో ఏముందో నేర్చుకోవాలనే తపన ఉంటుంది నాకు ప్రతిసారి. నేను ఆయన ఇంటర్వ్యూ చూశాను నేను యూట్యూబ్లో, ఆయన నవ్వే నవ్వు నేను చూస్తే ఒక ఎస్వి రంగారావు గారు లాఫ్ లాగా అనిపించింది నాకు. నిజంగా ఒక పరకాయ ప్రవేశం, నటుడు నటించి వెళ్ళిపోతాడు కెమెరా ముందు, వాళ్ళకి ఆ పాత్ర యాభై పర్సెంట్ చేస్తే వంద పర్సెంట్ తన గాత్రంతో అది ముందుకు తీసుకెళ్ళాలి. That is మా తమ్ముడు ramesh, జయ ramesh. సో ఇంకా మీరు ఆ భగవంతుడు మీకు ఇంకా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలి. అద్భుతంగా మీరు చూస్తే అద్భుతమైన నటుడు, మీరు నటుడు కూడా ముందుకు రావాలి, అద్భుతంగా క్యారెక్టర్స్ చేయాలి. ఒక గాత్రం వరకే కాదు, సాయి కుమార్ గారు అన్నారు చూసారా, నాకు ఇప్పుడు వరకు నేను ఇప్పుడు మీరు మూడో తమ్ముడు, ఇప్పుడు ఆయన ఎప్పుడు చూసినా పీజే శర్మ గారు మద్రాసులో ఉన్నప్పుడు వాడు అరే మనం మీరు ఇలా తిరిగితే లాభం లేదు, గాత్రం లేనిదే మన డబ్బింగ్ మనం చెప్పుకోకపోతే వాడు నటుడే కాదనేవాడు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. అలాగా వాళ్ళ ముగ్గురు బ్రదర్స్ది ఆ గాత్రం, ఆ సరస్వతి, సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి అక్కడే కూర్చుంటారు, కదలదు. ఇది నేను నేను గమనించింది. సో నా వాయిస్ ఎలా ఉండేదంటే, ఇదివరకు ఇప్పుడు రాజకీయాల్లో పృద్వి మాట్లాడాడంటే అది పెద్ద వైరల్, కొట్టుకు సస్తారు నేనేం మాట్లాడినా. సో ఎంత ఆదరిస్తున్నారు గొంతు అంటే, నేను ధూళిపాళ గారు మన శకుని మీకు అందరికీ తెలిసే ఉంటుంది, రామారావు గారి సినిమాల్లో చాలా వరకు ఆయన శకుని పాత్రలు పోషించారు. వారు ఆఖరి స్టేజ్లో ఆంజనేయ స్వామి ఉపాసన చేసుకుని ఫిలిం నగర్లో ఉండేవారు, వారు గుడి కట్టుకుని.